ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హిందూ మహాసముద్రంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని అటు శ్రీలంక ఇటు తమిళనాడు, శ్రీలంక తమిళనాడు మధ్యలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బ్లూ కలర్లో ఇది అనమాట. ఇది మనకి అయితే దీని దిశను బట్టి అంచనా వేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇది ఇంకా శ్రీలంకను దాటి అదేవిధంగా తమిళనాడుని దాటి కేరళని బోర్డర్ని దాటి రావాలి. వచ్చిన తర్వాత అది ఏ దిశలో వెళ్తుంది ఏంటి, దీని మీద ఆ ప్రభావం అంటే ఆంధ్రప్రదేశ్లో దీని ప్రభావం ఉందా లేదా అనేది మనకి ఒకటి రెండు రోజులు అయితే తెలుస్తుంది అనమాట. సో కొత్త అల్పపీడనం అయితే ఏర్పడడం అయితే జరిగింది వాస్తవంగా అయితే. సో అయితే దీని ప్రభావం మనకి కొంతవరకు ఎఫెక్ట్ అయితే ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశాలు అయితే లేదని చెప్తున్నారు. కాకపోతే ఒక రెండు రోజులు గడిస్తేనే కానీ చెప్పలేము అనమాట దిశ ఎటువంటి ఏ దిశలో వెళ్తుంది ఏంటనేది. అయితే మనకు మంగళవారం చూసుకున్నట్లయితే ఏపీలో వెదర్ రిపోర్ట్ మనం చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా వర్షాలు అయితే రావని చెప్పేసి చెప్తున్నారు. వాతావరణం అంతా కూడా ప్రశాంత వాతావరణంతో కొన్ని ప్రాంతాల్లో ఎండలు కాస్తాయని, కొన్ని ప్రాంతాల్లో మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో కొంతవరకు అయితే మేఘావృతమై ఉండే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో కోస్తా ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలు అయితే కొంతవరకు సో చల్లగా ఉండే అవకాశం అయితే ఉంది. కానీ ఉదయం పది తర్వాత నుంచి సాయంత్రం మూడు గంటల వరకు కూడా కొంతవరకు ఎండ కాసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు మంగళవారం సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.